జూన్ దాంట్లో
కళ్యాణ్ అన్న కొద్ది ముందుకేసుకోనా.
మళ్ళా కూర్చో, నిలబడినట్లే.
ఏం లేదు సార్, చాలా నలుగురు కావాలి.
ఒకటి సార్, బుచ్చిరెడ్డిపాలెంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మూడు వేలు డిపాజిట్ ఉంది సార్.
అన్న అడ్డలేము.
తర్వాత ముప్పై రూపాయలు నీటి తీర ఉండేది సార్. నగర పంచాయతీ రెండు సంవత్సరాలకి కొత్త కౌన్సిల్ వచ్చిన తర్వాత రెండో కౌన్సిల్ సమావేశంలో ఏడు వేలు డిపాజిట్, వంద రూపాయలు నీటి పన్ను చేశారు సార్. అప్పుడు కూడా మాకు ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇచ్చారు సార్. తర్వాత జరిగిన కొద్దీ టైమింగ్ టైమింగ్స్ చేసుకుంటూ వచ్చారు సార్. ఇప్పుడైతే ఐదు నుంచి మధ్య ఉదయం పది గంటల దాకా, సాయంకాలం ఐదు నుంచి తొమ్మిది దాకా వస్తున్నాయి సార్. ఇది చాలా
పది గంటలు ఇస్తాం, పది గంటలు ఇస్తాం.
పది గంటలు ఇస్తున్నా సార్, వచ్చి కూడా సదరంగా రావట్లే.
అవును సార్. ఇంకోటి
వాటర్ చాలా ప్రాబ్లం ఉంది సార్ బుచ్చి టౌన్ మొత్తం.
ఇంకోటి సార్, ఇంకోటి సార్,
మన మున్సిపాలిటీ ఏరియా
మనకి కొద్ది రోజులే మనకి పెన్నా నుంచి వాటర్ వచ్చేస్తే మనకి బాధలు ఉండవు. అక్కడక్కడ ట్యాంకర్లు కట్టేస్తున్నారు.
సార్.
ఒక ఆరు నెలలు సంవత్సరంలో అది వచ్చేస్తే మనకి ఆ బాధగా ఉండదు.
పైపులు కూడా చాలా దగ్గర లీకేజ్ అయిపోయి వాటర్ అంతా వేస్ట్ పోతా ఉన్నాయి సార్.
ట్యాంకులో ఫుల్ చెప్పేది అది కూడా చేపిస్తున్నాము.
ఇంకోటి సార్,
దీనివల్ల ఈ సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. ఇరవై నాలుగు గంటలు వాటర్ పనిచేయడం, మనిషి పనిచేయగలుగుతా ఇరవై నాలుగు గంటలు పనిచేయలేం కదా. మోటార్ లైన్ అంతసేపు హీట్ ఎక్కిపోయి ఫీజులు ఎగిరిపోయి వైడి వైండింగ్ వచ్చేస్తుంది.
మాకే మాకే మాకు ఇరవై నాలుగు గంటలు పడలేదు సార్.
పన్నెండు గంటలు ఏమంటున్నారు
ఇరవై నాలుగు గంటలు ఇవ్వలేము.
ఇరవై నాలుగు గంటలు మాకు వద్దు సార్.
స్టేట్లో ఎక్కడా లేదు.
సార్, స్టేట్ పరిస్థితి వేరు, బుచ్చిరెడ్డిపాలెం అర్బన్ పరిస్థితి వేరు సార్.
స్టేట్ పరిస్థితి నీళ్ళు ఉన్నాయని చెప్పి మనం పారిపోయాం కదా, నీళ్ళు ఉన్నాయి మనకని చెప్పి వేరు ఉందని చెప్పి నీళ్ళు పారిపోయకూడదు.
అర్బన్ పరిస్థితి వేరు సార్. అవును సార్, ఉదయం ఒక గంట సా నీళ్లు పారబోయడం కాదు సార్.
జాగ్రత్తగా వాడుకోవాలి నీళ్ళు.
ఇక్కడ నిద్రలేసి పేద బిక్కి ఐదు గంటలకు పనికి వెళ్ళిపోతారు సార్. వాళ్ళు వచ్చేలేక పన్నెండు అవుతుంది. పన్నెండు అయ్యే లోపల మనం ఐదుకి ఇచ్చి పది కాపేస్తున్నాం. నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు.
ఆరుకి ఇచ్చి గంట ఎక్స్ట్రా ఇస్తాను. మార్నింగ్ కట్ చేస్తాను, ఎక్స్ట్రా ఒక వన్ అవర్ ఇస్తాను.
అంటే ఐదు నుంచి పదకొండు దాకా ఇవ్వండి సార్ మా మా యొక్క విన్నపం. సాయంకాలం ఐదుకు మొదలు పెడుతున్నారు సార్.
నాలుగు నుంచి.
నాలుగు నుంచి ఇవ్వమని చెప్పి మా యొక్క అర్జీ సార్. ఎందుకంటే ప్రజలు అంటే మనకు మోటార్లు కాలిపోతే కరెంటు బిల్లు వస్తే సహజమే సార్. కా
ఆరు కోట్లు కట్టాలి కరెంటు బిల్లు
అవును సార్,
కరెక్టే సార్.
మున్సిపాలిటీ.
అవును
సార్ బుచ్చిగా సెంట్రల్ లైటింగ్ సార్ రెండు లక్షలు వస్తుంది సార్.
ఎంత ఇది ఒక నేను చెప్పేది చెప్పేదండి సార్, లైటింగ్ అని అందం కావాలి, దానికి కూడా దానికి దీనికి సంబంధం లేదు.
ఆ లైటింగ్ బిల్ మనకే వస్తుంది సార్.
ఇప్పుడు ఆరు కోట్లు అంటే ఆత్మకూరు మున్సిపాలిటీ ఉంది మన పక్కన, దాన్ని నాలుగు లక్షలు వస్తుంది మనకి.
లేదు, రావడం లేదు. వస్తాను నెట్
కావలి మున్సిపాలిటీ మనకన్నా పెద్ద మున్సిపాలిటీ, గ్రేడ్ వన్ అది, దానికి ఎనిమిది లక్షలు వస్తుంది. మనకి ఇరవై ఆరు లక్షలు వస్తుంది కరెంట్ బిల్లు.
మనకి ఇరవై ఆరు సార్, మనకి ఇరవై ఇరవై ఆరు లక్షలు ఎట్లా వస్తుందండి?
ఎంత మెయింటెనెన్స్ ఎంత మెయింటెనెన్స్. నూట నూట పది మోటార్లు ఉన్నాయి.
అవును సార్, నూట పది మోటార్లు ఉన్నా సరే
నూట పది మోటార్లు టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ ఒక దగ్గర ఒక దగ్గర ఎక్కువ కూడా వాడుతున్నారు.
లైట్ పడిందా?
సో మనం అన్నీ కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెక్టిఫై చేస్తూ వస్తాం.
అవును సార్. అంటే సార్
ఒకసారిగా చేయలేం కదా, ఈ ఊరు ఇప్పుడే మున్సిపాలిటీ అయింది, కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తాను.
మున్సిపాలిటీకి ఇబ్బందులు ఉండేది కరెక్టే సార్, అట్టని ప్రజలు ఇబ్బంది పడకూడదు కదా, ప్రజలకు కూడా నీళ్ళు సౌకర్యం కావాలి సార్.
నేను లేదు పడకూడదు, నేను చేయిస్తాను నేను చేయిస్తాను చేయిస్తాను.
ఓకే సార్, ధన్యవాదాలు సార్. ఇంకోటి సార్, మన రామచంద్రపురం అక్కడైతే ఈది లైట్ పూర్తిగా లేవు సార్.
రామచంద్ర అంటే ఇరవై వార్డు
అంటే పూర్తిగా లేవు, ఇరవై ఒకటి సార్, లైట్లు బాగా ఎలగ
లైట్లు అలా టెండర్ పిలిచిన్నాము. రాగానే ఫస్ట్ రామచంద్ర రా రామచంద్ర రిపేర్ అంటే ఇంకే రిపేర్ ఉండదు, one year warranty, two years warranty ఉంటుంది.
రిపేర్ అయిన లైట్లు కూడా చేయట్లేదు సార్ వాళ్ళు.
తీసేసి కొత్త వేసుకోవడం.
ఇది వచ్చేసి
ఇది మనకి సిమెంట్ రోడ్డు పేరుతో మనకి సైడ్ డ్రైన్ పేరుతో
సైడ్ డ్రైన్ కాలువ పేరుతో
ఎక్కడది?
ప్రతి దగ్గర కొత్త కాలువలు కట్టారు చూడండి. మన ఈ మధ్య టెండర్ వేసి కొత్త కొత్త పాత కాలువ
కట్టారు.
కాసేపు శిశుమందిరి పోయేవి సార్. ఆ జేసీబీలతో ఎట్టంటే అట్ట పెరికేసేవాళ్ళు, రోడ్లు గందరగోళం చేసి చిన్న చిన్న పిల్లకాయలు స్కూల్కి పోతుంటే
శిశుమందిరి
ఏ ఏమైంది? కాలువలు కట్టారు, ఏమైంది?
కాలువ కట్టి రోడ్డు మొత్తం జేసీబీలతో పగలగొట్టించేసారు సార్.
నేను చేయిస్తాను
ఆ పక్క ఈ పక్క బర్నింగ్లు తీసేసి ఇబ్బందిగా ఉంది సార్.
నేను చేయిస్తాను నేను మాట్లాడి ఏతో మాట్లాడి చేయిస్తాను, నేను చేయిస్తాను షూర్.
కొంచెం దాని మీద దృష్టి పెట్టి
నీళ్ళ విషయం కూడా ఇంపార్టెంట్ విషయం, లైట్లు సార్ కొంచెం చేయండి సార్.
లేదు నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను మాట్లాడి చేయిస్తాను.
ధన్యవాదాలు సార్.
పట్టుకొని ఒక ఫోటో తీసుకోండి.
నాకు వెనక్కి రండి అందరూ.
అన్న మా ఏరియా ఐదు ముక్కలకు వస్తున్నది మోటార్, ఐదు ముక్కలకు వేస్తుంది.
అన్న ఇటు రండి
లేదు చేస్తారు.
అన్న, అట్టే ఉన్నాడు.
నమస్కారం. ఈరోజు గ్రీవెన్సీ సందర్భంగా గ్రీవెన్సీ సందర్భంగా జనతా బీజేపీ పార్టీ తరఫున జనతా వారధిగా ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి నీటి సమస్యపై, రోడ్ల సమస్యపై అర్జీ ఇవ్వడం జరిగింది. అర్జీ పైన స్పందించి సానుకూలంగా స్పందించాడు. తర్వాత కాకా శ్రీనివాసరావు గారు మాట్లాడారు.
మాట్లాడతారా?
ముందు పెట్టండి.
నాగార్జున లాంగ్ షర్ట్ కోసం నాలుగు ఫోటోలు ఆఫీసులో
నాకు కొద్దిగా గట్టిగా మాట్లాడు, సింపుల్గా మాట్లాడను.
రౌండ్గా నిలబడి అందరూ ఒకసారి రౌండ్గా.
సంఘం స్పందించారు.
మీ కాసా శ్రీనివాసులు భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను. బుచ్చి బుచ్చిరెడ్డిపాలెం అర్బన్ ఏరియాలో కాపురం ఉంటాను.
బుచ్చిరెడ్డిపాలెం గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు ఎవరన్నా మంచినీటి కొళాయి కనెక్షన్ తీసుకోవాలంటే ఆ రోజు పంచాయతీ వారు డిపాజిట్ కింద మూడు వేలు కట్టించుకునేవాళ్ళు. కొళాయి తీసుకున్న తర్వాత నెలసరి నీటి పన్ను ముప్పై రూపాయలు తీసుకునేవాళ్ళు. నగర పంచాయతీగా మారిన తర్వాత రెండు సంవత్సరాల పాటు రెండు సంవత్సరాల పాటు అదే డిపాజిట్ కట్టించుకుంటూ అదే నీటి తీరువా కట్టించుకుంటూ ఇరవై నాలుగు గంటలు బుచ్చిరెడ్డిపాలెం ప్రజలకు మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు. తదుపరి నగర పంచాయతీకి నూతన కౌన్సిల్ ఏర్పడిన తర్వాత రెండవ కౌన్సిల్లో ఆనాటి ఆనాటి ప్రభుత్వం అరాచకంగా ప్రజల నడ్డి విరిచే విధంగా మూడు వేలున్న మంచినీటి డిపాజిట్ని ఏడు వేల రూపాయలు చేయడం జరిగింది. ముప్పై రూపాయలున్న మంచినీటి నెల పన్నును వంద రూపాయలు వంద రూపాయలు చేయడం జరిగింది. ప్రజల మీద ప్రజల మీద మంచినీటి మీద గత ప్రభుత్వం అధిక భారం మోపి నానా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అయితే జరిగే కొద్దీ బుచ్చిరెడ్డిపాలెం గ్రేడ్ టూ మున్సిపాలిటీగా రూపుదిద్దుకున్నది. మున్సిపాలిటీ అయిన తర్వాత మున్సిపాలిటీ అయిన తర్వాత నగర పంచాయతీ నుంచే ఇరవై నాలుగు గంటలు బుచ్చిరెడ్డిపాళానికి నీళ్లు వస్తుంటే నగర పంచాయతీ అయిన కొద్ది కాలం నుంచే నీటికి పోట్లు వేయటం జరిగింది. ఆ పోట్లు గతంలో గతంలో ఐదు గంటలకి ఇచ్చి పన్నెండు గంటల దాకా మధ్యాహ్నం నీళ్ళు ఇచ్చేవాళ్ళు. సాయంకాలం నాలుగు గంటలకు ఇచ్చే రాత్రి పది గంటల దాకా నీళ్ళు ఇచ్చేవారు. ఆ టైంలోనే నీళ్ళు ఇస్తే నానా ఇబ్బందులు పడుతూ జనం బుచ్చిరెడ్డి బుచ్చిరెడ్డిపాళెంలో నివసించే జనం చేనేత కార్మికులు ఉంటారు, రోజువారీ కూలీ చేసుకునే వాళ్ళు ఉంటారు, వ్యవసాయం మీద బతికే వాళ్ళు ఉంటారు, పాడి పరిశ్రమ మీద బతికే వాళ్ళు ఉంటారు, కార్మికులు ఉంటారు, కర్షకులు ఉంటారు, రైతులు ఉంటారు. అందరూ కూడా ఉదయాన ఐదు గంటలకే లేచి వారి వారి జీవనాధారం పనులకు పోయి మధ్యాహ్నం పన్నెండు గంటలకు వస్తుంటారు. పన్నెండు గంటల దాకా నీళ్ళు ఇస్తేనే ప్రజలు నానా ఇబ్బందులు పడుతుండేవాళ్ళు. ఇప్పుడు ఈ మున్ మున్సిపాలిటీ అయిన తర్వాత బుచ్చిరెడ్డిపాళానికి ఉదయం ఐదు నుంచి ఉదయం పది గంటల దాకా, సాయంకాలం ఐదు నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకా సుమారు పది గంటల టైం నీళ్ళు ఇస్తుంటే కూలీ నాలికి పోయే ప్రజలు మంచినీళ్ళు లేక, కనీస అవసరాలకు నీళ్లు దొరక్క వాళ్ళు వచ్చేసరికి మున్సిపాలిటీ నీళ్లు ఆగిపోతుంటే ప్రజలు నానా ఇబ్బందులు పడుతూ నీళ్లు లేక అల్లో రామచంద్రన్ అల్లాడుతున్నారు.
చాలాసార్లు అధికారికి తెలియజేశాం, అయ్యా బుచ్చిరెడ్డిపాలెం అంటేనే ఇరవై నాలుగు గంటలు మంచినీళ్ళు ఉంటాయి, ఇరవై నాలుగు గంటలు బస్సులు వస్తాయని చెప్పి చరిత్రలోనే ఒక పేరుంది. అటువంటి బుచ్చిరెడ్డిపాలెనికి మంచినీటి కొరత వచ్చింది, మంచినీటి పోట్లేస్తున్నారు, నీళ్లు లేక జనాలు అల్లాడుతున్నారు, పోటలు మార్చండి అని చెప్పి అనేక సార్లు గత ప్రభుత్వంలో కూడా అర్జీ అధికారులకు అర్జీలు అర్జీలు ఇవ్వడం జరిగింది. అయితే నాటి నుంచి నేటి వరకు అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు మరలా కూడా టైమింగ్ తగ్గించి మోటార్లు గాలిపోతున్నాయి, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది, ఏరే ఊర్లో ఐదు రెండు గంటలే ఇస్తున్నారు, కావిల్లో మూడు గంటలే ఇస్తున్నారు, బద్వేల్లో ఐదు రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తున్నారని చెప్పి సోకులు చెప్పి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, అయ్యా కరెంటు బిల్లులు పెరిగినా మోటార్లు కాలినా అది యొక్క మన ప్రభుత్వం చేసుకోవాల్సిన పనే, మన అధికారులు చేసుకోవాల్సిన పనే. ప్రభు మోటార్లు కాలుతున్నాయని కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని ప్రజలని దాహార్తి తీర్చొద్దని చెప్పి మా మా ఎన్డీఏ కూటమి చెప్పడం లేదు. మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమిరెడ్డి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చెప్తున్నారు, ప్రజలకి ఏది అవసరమైతే అది చెయ్యండి, ప్రభుత్వం నుంచి నిధులు రాకపోతే నా సొంత నిధులు ఇచ్చైనా సరే బుచ్చిరెడ్డిపాలెం అర్బన్లో కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాట తీసుకోమని తీసుకోబోమని చెప్పి మా ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. అయినప్పటికీ అనేక కుంటు సాకులు చెప్పి ప్రజలకు నీళ్లు ఇవ్వకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారని ఈరోజు జనతా వారధి కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం భారతీయ జనతా పార్టీ అర్బన్ అధ్యక్షులు Ramisetty Kalyan Kumar గారి ఆధ్వర్యంలో జనాలకి ఉదయం ఐదు నుంచి ఉదయం పదకొండు దాకా పదకొండు గంటల దాకా నీళ్ళు ఇవ్వండి, సాయంకాలం నాలుగు నుంచి రాత్రి పది గంటల దాకా నీళ్ళు ఇవ్వమని చెప్పి, మరి అంతేకాదు వీధి లైట్లు లేక కొన్ని ఏరియాలు అంధకారంలో ఉన్నాయి. రామచంద్రాపురంలో అయితే వీధి లైట్లు కాలిపోయి నానా ఇబ్బందులు పడుతున్నారని, మరి అంతేకాదు కొత్త కాలువలు నిర్మించడం, పాత కాలువలు డెమాలిష్ చేసి కొత్త కాలువలు నిర్మించడం పేరుతో జేసీబీలు పెట్టి రోడ్డుల్ని ఇష్టానుసారం ధ్వంసం చేస్తున్నారు.
ఇష్టానుసారం
ఆ రోడ్డు మీద పోయే వాళ్ళకి యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఆ రోడ్డు మరామత్తు చేయమని చెప్పి ఈ మూడు రకాల అర్జీలు బుచ్చిరెడ్డిపాలెం గౌరవ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన స్పందించి నేను వెంటనే పై సమస్యలు పరిష్కరిస్తానని చెప్పడం జరిగింది. కమిషనర్ గారికి ఒకటే తెలియజేస్తున్నాం, అయ్యా ప్రజలు పడే ఇబ్బందులు గమనించండి, ప్రజలు పడే బాధలు గమనించండి, ప్రజా సమస్యలు తీర్చమని చెప్పి భారతీయ జనతా పార్టీ
మొత్తం పడతాడు ఆగా.
అందరూ వచ్చారా?